పసుపు సాగు కోసం నేల తయారీ మరియు సాగు పద్ధతులు. పసుపు సాగు కోసం ఎర్ర చెల్కా నేలలు లేదా నల్లరేగడి నేలలు అనుకూలంగా ఉంటాయి. చౌడు అధికంగా ఉండే నేలలు పసుపు సాగుకు అనుకూలం కాదు. భూసార పరీక్షలకు మట్టిని సేకరించే విధానం. సాధారణంగా పసుపు అధిక పోషకాలు గ్రహించే పంట కనుక క్రమం తప్పకుండా భూసార పరీక్షలు చేయిస్తూ ఉండాలి. భూసార పరీక్ష ద్వారా భూమిలో ఉండే స్థూల పోషకాలు అయిన నత్రజని, భాస్వరం, పొటాష్తో పాటు సూక్ష్మ పోషకాల లభ్యత కూడా ఎంత ఉందో తెలుసుకుని దానికనుగుణంగా ఎరువుల మోతాదుని సిఫార్సు చేయడం జరుగుతుంది. సామాన్యంగా మట్టి నమూనాని చతుర్విభజన పద్ధతి ద్వారా తీస్తారు. ఈ పద్ధతిలో ఒక ఎకరా భూమిలో 3 నుండి 4 చోట్ల వి ఆకారంలో గుంత తీసి 20 సెంటీమీటర్ల లోతు నుండి మట్టిని సేకరించాలి. రాళ్లు ఉంటే ఏరివేయాలి. తర్వాత 4 చోట్ల నుండి తీసిన మట్టిని చతురస్రాకారంలో పోసి 4 భాగాలుగా విభజించాలి. ఎదురెదురు భాగాలను తొలగించి 2 ఎదురెదురు భాగాలు కలపాలి. ఇలా 500 గ్రాములు మట్టి వచ్చే వరకు చేసి మట్టి నమూనాని కవరులో తీసుకుని దాంట్లో రైతుకు సంబంధించిన వివరాలు మరియు భూమికి సంబంధించిన వివరాలను పొందుపరచాలి. తర్వాత ఈ మట్టి నమూనాను దగ్గరలో ఉండే మట్టి పరీక్షా కేంద్రంలో ఇవ్వాలి. సాధారణంగా వేసవిలో ఏప్రిల్ మరియు మే మాసాల్లో ఎటువంటి పంటలు లేనప్పుడు మట్టి నమూనాన్ని తీసుకోవాలి. వేసవిలో లోతు దుక్కులు దున్నుకోవడం. పసుపు సాగు చేయదలుచుకున్న నేలలో వేసవిలో లోతు దుక్కులు దున్నుకోవడం ద్వారా పసుపులో నష్టం కలగజేసే కీటకాల లార్వా మరియు ప్యూపా దశలు బహిర్గతపరచబడి వేసవిలో ఉండే అధిక ఉష్ణోగ్రతల కారణంగా నశింపచేయబడతాయి. అంతేగాక కలుపుకి సంబంధించిన విత్తనాలు కూడా అధిక తీవ్రత గల సూర్యరశ్మికి బహిర్గతపరచబడి ఎండిపోయి మొలకెత్తకుండా ఉంటాయి. ప్రధాన పొలం తయారీ. సాధారణంగా పసుపు సాగు జూన్ మాసం మొదటి వారంలో నాగలి సహాయంతో రెండుసార్లు మరియు రోటోవేటర్తో ఒకసారి కలియదున్నుకొని భూమిని గుల్లగా తయారు చేసుకోవాలి. చివరి దుక్కిలో 10 టన్నుల పశువుల ఎరువు, 150 కిలోల సూపర్ ఫాస్ఫేట్, 25 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ మరియు 200 కిలోల వేపపిండి వేసుకోవాలి. పసుపులో సేంద్రియ పదార్థం అధికంగా ఉన్న భూముల్లో దిగుబడి అధికంగా ఉంటుంది. కనుక పచ్చిరొట్ట ద్వారా అధిక సేంద్రియ పదార్థాన్ని భూమికి ఇవ్వడమే కాకుండా పంటకు అవసరమైన పోషకాలను కూడా అందించవచ్చు. తేలికైన నేలల్లో అయితే అలసంద, తేలిక నుండి బరువైన నేలల్లో అయితే పిల్లి పెసర, కొంత క్షార భూముల్లో అయితే జీలుగ మరియు జనుమును మే మాసంలో విత్తనం చల్లి నీరు అందించాల్సి ఉంటుంది. తర్వాత జూన్ మొదటి లేదా రెండో వారంలో పూత దశలో ఉన్నప్పుడు ప్రధాన పొలంలో కలియదున్నాలి. ట్రైకోడెర్మా విరిడి ఎకరాకు 2 కిలోలు, అదేవిధంగా సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ 1 నుండి 1.5 కిలోలు ఒక ఎకరానికి ప్రధాన పొలంలో పశువుల ఎరువుతో కలిపి చల్లడం మూలంగా పసుపులో వ్యాపించే దుంపకుళ్ళును సమర్థవంతంగా నివారించవచ్చు. పసుపు సాగు పద్ధతులు. ప్రధాన పొలం తయారు చేసుకున్నాక పసుపుని రెండు పద్ధతుల్లో సాగు చేయవచ్చు. అవి బెడ్ పద్ధతి మరియు బోదెసాళ్ల పద్ధతి. బెడ్ పద్ధతిలో బెడ్ మేకర్ సహాయంతో 1 మీటర్ వెడల్పు, 20 సెంటీమీటర్ల ఎత్తు ఉండే విధంగా బెడ్లను ఏర్పాటు చేసుకోవాలి. బెడ్ల మధ్య 30 నుండి 40 సెంటీమీటర్ల దూరం ఉండే విధంగా చూసుకోవాలి. ఈ బెడ్ మీద 3 నుండి 4 వరుసలలో పసుపు నాటుకోవాలి. బెడ్ పద్ధతిలో వేసుకున్న పసుపుకి అధిక వర్షాల కారణంగా నీరు నిలిచి ఉండటం సమస్య ఉండకపోవటం వలన దుంపకుళ్ళు సమస్య చాలా వరకు తక్కువగా ఉంటుంది. బెడ్ పద్ధతిలో వేసుకున్నప్పుడు దిగుబడులు 15 నుండి 20% అధికంగా రావటమే కాకుండా డిగ్గర్ సహాయంతో పసుపుని తవ్వుకునే వెసులుబాటు ఉంటుంది. బోదెసాళ్ల పద్ధతిలో 20 సెంటీమీటర్ల ఎత్తు ఉండేటట్లు బోదెలు ఏర్పాటు చేసుకోవాలి. బోదెల మధ్య దూరం 45 సెంటీమీటర్లు ఉండాలి. సాగునీరు నేరుగా గాని లేదా డ్రిప్ ద్వారా గాని ఇవ్వచ్చు. ఈ పద్ధతిలో సాగు చేసిన పసుపుని కొంకి లేదా గడ్డ పలుగు సహాయంతో త్రవ్వుకోవాల్సి ఉంటుంది.